రాజకీయ నాయకురాలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నల్గొండ జిల్లాకే, తెలంగాణకు, ముఖ్యంగా నల్గొండ జిల్లాకు ఎవరికి ఏ ఆపద వచ్చినా జిల్లా మొత్తంలో నేనున్నానని చెప్పి ఆదుకునే నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి గురించి కొన్ని అవకతవకలు మాట్లాడడం జరిగింది. దానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మీకు ఒక్కటే చెప్తున్నాం, వెంకటరెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కానీ మీకు ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే ఈరోజు మీరు ఆరోగ్యంగా తిరుగుతురంటే అది వెంకటరెడ్డి గారి పుణ్యం అనే మాట మాత్రం మర్చిపోవద్దు. ఆనాడు మీరు పడి దెబ్బదాకి యశోద హాస్పిటల్లో ఉంటే నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు మీ బిల్లు కట్టి తీసుకొచ్చిన నాయకుడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఆయన ఎంపీ గారు అక్కడ గెలిచిన తర్వాత మా వాళ్ళు మనవాళ్ళు చెప్పినట్టు జీడికల్ బ్రిడ్జ్ కానీ, వంగపల్లి అండర్ పాస్ కానీ, కొలంప్యాక్లో వంతెన కానీ, ఎక్కడ కూడా ఎవరు ఏ పని అడిగినా ఆలేరు నియోజకవర్గం అంటే నా సొంత నియోజకవర్గం ఎక్కువ అని చెప్పేసి చేయడం జరుగుతుంది. కాబట్టి అందులో మొన్న వచ్చి ఆయన మాట్లాడి మాట ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే ఈరోజు మల్లన్న సాగర్ ద్వారా గంధమల్లకు నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. గంధమల్ల నిండడం వల్ల అలుగుపోయడంతో బేగంపేట, కాల్వపల్లి ప్రతి ఒక్క విలేజ్కు నీళ్ళు వచ్చి రేపు రాబోయే రోజులలో ఎక్కువ రోజులేం కాదు, రాబోయే వారం పది రోజులు ఆలేరు వాగులో కూడా నీళ్లు నడిచే పరిస్థితి వచ్చింది. అది ఎవరు? కేవలం అది వెంకటరెడ్డి గారితో సాధ్యం. దాంతో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్న ఐలన్న గారు వెంకటరెడ్డి గారి సహకారంతో ఆలేరు నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. కాబట్టి రాబోయే రోజులలో మనకు మనుగడ ఉండదు. ఖచ్చితంగా మనం ఏదో అవకలు చవకలు చెప్పి ఏదో ప్రెస్ ముంగట నెలకో రెండు నెలకో కనబడాలని మీరు వస్తున్నారు కాబట్టి ప్రజలు నమ్ దాన్ని నమ్మరు.
అంటే మల్లన్న సాగర్ విషయం విషయం ఒక్క సుక్క నీళ్ళు తీసుకురాలేదని చెప్పి వెంకటరెడ్డి గారిని వెంకటరెడ్డి గారి మీద ఆలేరు ఎమ్మెల్యే ఐలన్న గారి మీద అవగాహన లేదని చెప్పి ఒక మాట మాట్లాడడం జరిగింది. ఇలా గంధమల్ల గంధమల్లకి గంధమల్ల గురించి సబ్జెక్ట్ నా దగ్గర చాలా ఉందని చెప్పడం జరిగింది. ఆమె నీ దగ్గర సబ్జెక్ట్ ఉన్నప్పుడు పది సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నావు, మరి సబ్జెక్టు దగ్గర పెట్టుకుంటే నీకు వచ్చిన లాభం ఏంటి? ఆ సబ్జెక్టు నువ్వు ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర మాట్లాడి ఎందుకు ఇంప్లిమెంట్ చేయించలేకపోయినావు నువ్వు? ఇవాళ నా దగ్గర సబ్జెక్ట్ ఉన్నది, అవసరం ఉంటే ఇస్తాం మీకు అని మా వెంకటరెడ్డి గారిని అనడం ధర్మం? అది పద్ధతి? అది నీకు అవగాహన ఉంది, మా వెంకటరెడ్డి గారికి మా వెంకటరెడ్డి గారు అవగాహన ఉన్నది కాబట్టి వారం పది రోజుల మనకు నీళ్ళు ఇస్తా అని చెప్పిండు. నిన్న నీళ్ళు కూడా.
నాడు మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్యులు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు ఇట్లా విచ్చేసి ఆలేరు నియోజకవర్గాన్ని డెవలప్ చేసి తీరుతాము, నాకు నల్గొండ కంటే ఎక్కువ కూడా ఆలేరుతో నాకు సంబంధాలు ఎక్కువ ఉన్నాయని చెప్పడం వల్ల ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డికి కండ్లమంట అయిపోయి ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంది. ఆ రోజు ఆమె ఆయనకు అవగాహన లేదంటే ఆయన ఎమ్మెల్యే అయినప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యే అయినప్పుడు మీరు రాజకీయాలకు కూడా రాలేదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఆయనకు అవగాహన లేదనడం విడ్డూరం. ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఇప్పుడు ఆలేరు మండలమే కాదు, ఆలేరు నియోజకవర్గంలో తిరగకుండా చేస్తాం.